దేవుని ఘనమైన నామానికి మహిమ ఘనత కలుగునుగాక. ఈరోజు యొక్క వాక్య ధ్యానం యెహెజ్కేలు గ్రంథం 29వ అధ్యాయం. క్రీస్తు పూర్వం 587వ సంవత్సరంలో జరిగినటువంటి సంగతి ఇది. చారిత్రాత్మకమైనటువంటి ఆధారాలతో రుజువుపరచబడినటువంటి విషయం ఇది. జనవరి నెల 12వ దినాన్న జరిగినటువంటి సందర్భం. దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ పర్యాయం ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో గురించి మాట్లాడుతున్నారు. ఐగుప్తు రాజు ఫరో, చాలామంది ఫరో ఇంతకాలం బతికాడా అనే ప్రశ్న వేస్తారు. వాస్తవానికి ఫరో సంవత్సరాలు సంవత్సరాలు, వందలు వేల సంవత్సరాలు ఏమీ బ్రతకలేదు. సహజంగా ఒక మనిషి బ్రతికేటువంటి 70-80 సంవత్సరాలే. కానీ ఐగుప్తు రాజు యొక్క ఫరో అనే పేరు, అది పేరు కాదు, ఒక బిరుదు మాత్రమే. హేరోదు అనేటువంటిది కొత్త నిబంధనలో మనం చూస్తాం. హేరోదు కూడా ఒక బిరుదు, అలాగే ఫరో అనేది ఒక బిరుదు. మనం ముఖ్యమంత్రి అంటాం. ముఖ్యమంత్రి అనేది పదవికి పెట్టిన పేరు. ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా ముఖ్యమంత్రి. ఎందుకు ముఖ్యమంత్రి? మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి. అందుకని అలాంటి పేరు హేరోదు, ఫరో. అయితే ఫరోలు చాలా మంది వస్తూ వెళుతూ ఉన్నారు. కానీ అప్పుడు ఉన్నటువంటి ఫరో చేసిన పనిని బట్టి దేవుడు మాట్లాడుతున్న మాటలు ఇవి. ఆ ఫరో ఐగుప్తు దేశానికి రాజు. ఆ కాలంలో ఐగుప్తు దేశం బహు బలమైన దేశం. ఒక ప్రపంచాన్ని శాసించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటిది. బబులోను సామ్రాజ్యం కానీ, ఈ యొక్క ఐగుప్తు సామ్రాజ్యం కానీ ఆ కాలాల్లో చాలా బహుబలమైనవి అన్నమాట.
అయితే ఈ ఫరో గురించి ఎందుకు ప్రభు ప్రస్తావన తెస్తున్నాడు అని అంటే, ఫరో ఇలాగ అనుకుంటున్నాడట, నైలు నదిలో పడుకున్నటువంటి ఒక పెద్ద మొసల్లాంటి వాడు అని ప్రభు యెహెజ్కేలు ద్వారా తెలియచేస్తున్నాడు. మొసలి అనుకుంటుందట, మొసలంటే ఫరో అనుకుంటున్నాడు. ఏమని? నేను ఈ ఐగుప్తు దేశానికి సంబంధించిన నైలు నదిని నేనే కలుగు చేశాను, ఈ నైలు నదికి నేనే దేవుణ్ణి అని భావిస్తూ ఉన్నాడట. దేవుడు దేవుడే, మనుషుడు దేవుడు కాలేడు, కాకూడదు కూడాను. మనుషులు దేవుళ్ళు అని పిలువబడుతున్నారు, అందుకే దేవుని కోపం వస్తుంది, అర్ధాంతరంగా వారు పోతున్నారు. దేవుడి స్థానాన్ని మరి ఎవ్వరికి ఎన్నడూ ఇవ్వనే ఇవ్వడు. ఎందుకనంటే ఆయన స్థానాన్ని, ఆయన మహిమను ఎవరికి ఇచ్చేవాడు కానే కాదు ఆయన. దేవుడి స్థానాన్ని ఎవరు తీసుకోగలుగుతారు? దేవుడు అనాలి అనంటే సృష్టికర్త అయి ఉండాలి. ప్రతి సన్నాసి కూడా దేవుడు అని ఈ రోజున పిలువబడుతున్నాడు. కొన్ని కొన్ని సమాజాలలో వాళ్ళు దేవుళ్ళు కాదు, కేవలం మట్టి మనుషులు మాత్రమే. వారిలో ఉన్న ఊపిరి దేవుడు పెట్టాడు, ఆయనే సృష్టికర్త. వీరు సృష్టికర్తలైతే దేవుళ్ళు అని పిలువబడతారు. దేన్ని సృష్టించలేని వారు దేవుళ్ళు ఎట్లా కాగలుగుతారు? ఏదో గాల్లోంచి బూడిద తీసి, గాల్లోంచి ఏవో కొన్ని కొన్ని తీసినంత మాత్రాన వాళ్ళు దేవుళ్ళు అనుకోవడం అమాయకత్వం. ప్రజలు కూడా తెంగరోళ్ళగా వారిపోతుంటారు వాళ్ళ దగ్గరికి. దేవుడు దేవుడు, ఆయనే సృష్టికర్త, ఈ యావత్ విశ్వాన్ని సృష్టించిన వాడు, ఈ ప్రపంచాలన్నిటినీ ఏలుతున్నవాడు ఆయన. విశ్వాసాన్ని అంత కూడా ఆయన కనుచగిల్లో నడిపిస్తున్నవాడు అసలైన దేవుడున్నాడు. ఆ దేవుణ్ణి కనుగొనడానికే అబ్రహాము ప్రయత్నం చేశాడు. ఆ దేవుణ్ణి కనుగొనడానికే ఆర్ఆర్కే మూర్తి గారు ప్రయత్నాలు చేశారు. ఇలాగున ఆయన ఎవరు అని ఆయన ఉనికి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు వారికి దేవుడు తారసపడ్డాడు. వారు దేవుణ్ణి కనుగోగలిగారు. అందుకని ఆయన బిడ్డలుగాను ఆయన సాక్షులుగాను వారు జీవించారు. ఈ రోజున దేవుని కోసం అన్వేషణ చేయడం ప్రారంభిస్తే ఆయన దొరుకుతాడు. చాలా మంది దేవుణ్ణి వెతకడం మానేసి భూ సంబంధమైన వాటిని వెతుక్కుంటున్నారు. అందుకనే ధనం దేవుడైపోతున్నారు. ధనాన్ని వెతుకుతున్నారండి, అందుకే ధనం దేవుడిగా కనబడుతున్నాడు. భర్తలో దేవుని చూసుకుంటున్నారు, అందుకే పతి దేవుడు అవుతున్నాడు. భూమిని దేవతగా చూస్తున్నారు, నీరుని దేవతగా చూస్తున్నారు, గాలిని దేవతగా చూస్తున్నారు, వెలుగునిచ్చేటువంటి సూర్యుని దేవుడిగా భావిస్తున్నారు. ఈ విశ్వంలో ఉన్న ప్రతిదీ దేవుడే. చెట్టు దేవుడు, పుట్ట దేవుడు, సిగ్గు లేదు.
సృష్టించబడినది ఎలాగున దేవుడు కాగలదు? పాము కూడా దేవుడేనా? తేలు కూడా దేవుడేనా? దున్నపోతు కూడా దేవుడేనా? అసలు దేవుడు అని అనడానికి ఆ మనుషులకి సిగ్గు వేయటం లేదు. అది దేవుడు ఎందుకు అవుతారు? ఎందుకు అవుతుంది అసలే? అమాయకమైన ప్రజలు ఏదో సినిమాలు తీసి ఏవో విషయాలు చెబుతుంటే నిజమేనని భావించేసేటువంటి బ్రతుకులుగా ఉన్నాయి తప్ప, సత్యమా ఇది, అసత్యమా ఇది, ఎందుకు దేవుడు అవుతారు, ఎందుకు దేవుడు అవుతాది అని కనీసపు ఇంగిత జ్ఞానం లేకుండా ఉండడం చాలా అమాయకత్వం. కారణం ఏంటి అనంటే, అపవాదట ప్రతి ఒక్కరి మనోనేత్రాలకు గుడ్డితనం కలుగు చేశాడు. వాడికి తెలియటం లేదు. రీసెంట్గా మొన్న ఒక బర్త్డే ఫంక్షన్కి వెళ్తున్నాం. అది ఒక కొండ ప్రాంతం. ఆ ప్రాంతం గుండా వెళ్తుంటే ఒక కారులో నుంచి ఒక వ్యక్తి దిగి, ఒక పెద్ద వేప చెట్టు ఉంది, బహుశా ఒక 20 సంవత్సరాల పైనే ఉంటుందేమో వేప చెట్టుకి, ఇంకా ఎక్కువే ఉండొచ్చేమో. ఆ వేప చెట్టుగా తిరిగి నమస్కారం పెడుతున్నాడు. నాకు చాలా విచిత్రం అనిపించింది. చదువుకున్నాడు, సంస్కారం కలిగిన వాళ్ళ ఉన్నాడు, కారు కూడా మెయింటెనెన్స్ చేస్తున్నాడు, కారు కూడా రిచ్ కారే. ఏంటి అసలు ఆ వేప చెట్టు కనబడితే దానికి నమస్కారం పెడుతున్నాడు అని చాలాసేపు ఆలోచించేశాను. మనోనేత్రాలకి గుడ్డితనం కలిగింది. అందుకని అది చెట్టు అని భావించక ఏదో ఊహల్లో దానికి ఒక పేరు పెట్టి నమస్కారం పెట్టుకుని ఏదో తన బాధ చెప్తున్నాడు. ఆ చెట్టుకే గట్టిగా గాలొస్తే కొమ్మలు ఇరిగిపోతుంది, ఇంకా ఎక్కువ గాలొస్తే పెళ్ళగించబడిపోతుంది. లేకుండా దానికి నమస్కారం పెడుతున్నా అంటే ఏమీ చేయలేని చేతగాని దానికి నమస్కారాలు పెట్టి పూజలు పెట్టి బొట్టులు ఆర్భాటాలు ఎన్నో చేస్తున్నారు. బాధ అనిపిస్తుంది వాళ్ళని చూసినప్పుడు. మనకులాంటి నిజమైన దేవుని తెలుసుకున్న వాళ్ళేమో ప్రజలు గొర్రెలు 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 అంటున్నారు. అవును, గొర్రెలే. సత్యాన్ని తెలుసుకొని సత్యమైన దేవుని వెంబడిస్తున్నాం, నిజమైన గొర్రెలం మనం. కానీ వారు మరి మేకల్లాగా ప్రతి కొమ్మకు, ప్రతి పుట్టకు, ప్రతి చెట్టుకు వెళ్ళి రొట్ట తినే మేకల్లాగా ఉన్నారే. అందుకని ప్రభు చెప్తున్నాడు, ఒక దినాన్న మేకలను గొర్రెలను వేరుపరుస్తాడు. న్యాయాధిపతి అని దేవుడు ఇద్దరిని కూడా ఒక పక్కన పెట్టడు, ఒకరు ఒక పక్కన ఒక పక్కన పెడతాడు, తీర్పు తీర్చడం మొదలు పెడతాడు. వాళ్ళు బాగానే చెప్తున్నారు మనల్ని గొర్రెలు అని. అవును, తీర్పు దినాన్న గొర్రెలే నిలబడతారు, వారే ఆ దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. అందులో మనం ఉండబోతున్నాము. దేవునికి మహిమ కలుగును గాక.
ఈ ఐగుప్తు దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ఒక బుద్ధిహీనుడైనటువంటి ఫరో వాడే దేవుడునని, నైలు నదిని నేనే సృష్టించానని మాట్లాడుకుంటున్నాడు. అందుకే ప్రభు చెప్తున్నారు, నేను వాడు ముక్కు గేలం వేస్తా, ఆడి మెడకు తాడు కడతా, ఈడ్చేస్తా, బబులోను సామ్రాజ్యానికి అప్పగిస్తాను వాడిని. వాడు బలమైనోడు అన్నాడు కదా, వాడికంటే బలహీనుడికి వాడికి అప్పగిస్తాను. వాడు వెళ్తాడు, ఆ బబులోను సామ్రాజ్యం ఐగుప్తు సామ్రాజ్యాన్ని లేకుండా చేసేస్తుంది. అప్పుడు తెలుస్తుంది నేనే నిజమైన దేవుణ్ణి అని చెప్పాడు కదా, వాడికి తెలుస్తుంది అసలే నిజమైన దేవుడు ఉన్నాడు, ఆ సృష్టికర్త అయిన దేవుడే నాకు ఇలాంటి కార్యాన్ని జరిగించాడు అని మాట్లాడుతున్నాడు. ఆ విషయాలు చెప్తూ ఇంకా ఏం చెప్తున్నారంటే, తను బలమైన వాడునని తన అభిప్రాయమని వ్యక్తం చేస్తున్నారు. బలమైన వాడు అని అంటే తనకున్న బలాన్ని బలగాన్ని పట్టుకొని ఐగుప్తు దేశానికి చక్కనైన నీరు ప్రవహిస్తుంటే ఆ నీళ్ళ యొక్క ప్రవాహాన్ని బట్టి సమృద్ధిగా పంటలు పండుతుంటే నాకు అన్ని కలిగి ఉన్నాయిలే, నేను బలవంతుణ్ణి అని వాడు భావిస్తున్నాడు. బలవంతుడు అనుకుంటే బాగుంటది, కానీ సృష్టికర్తను నేనే, నైలు నది నేనే చేశాను అని అనుకోవడం అక్కడే తేడా కొట్టేసింది. కొన్ని మాటలు మాట్లాడడంలో దేవునికి కోపం రాదు, కానీ శృతి మించిన మాటలు మాట్లాడితే, అది సృష్టికర్త అయిన దేవునికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడితే ఖచ్చితంగా ఆయనకు కోపం రేపినట్లే. గాలాలు తగిలిస్తాను, గాలం తగిలిస్తాను అంటున్నాడు. అంటే ఏంటంటే, లోక పరిపాలకుల్లో ఎవరినైనా పట్టుకొని అతనితో పాటు అతని రాజ్యాన్ని అంతమొందించడం దేవునికి కష్టం కాదు అని చెప్పడమే. ఎవడైనా ఎంతటి వాడైనా దేవుని మాట వినకపోతే, దేవుని మార్గానికి వ్యతిరేకంగా ఉంటే, ఇలాగున నేనే దేవుణ్ణి, నేనే సృష్టికర్తని అని మాట్లాడితే అలాంటి ఎవరికైనా అప్పగించేస్తాడట, శత్రువుకి అప్పగించేస్తానని చెప్తున్నాడు. అంత మాత్రమే కాదు, నదిలో ఉన్న చేపలతో పాటు నిన్ను ఎడారిలో పాడేస్తా, అక్కడే నువ్వు బయట కూలిపోతావు, నేను ఎవ్వరు కూడా పట్టించుకోరు, అవతలకు కూడా తీసుకెళ్లరు. చివరికి క్రూర మృగాలు, గాలిలో ఎగిరే పక్షులు కూడా నిన్ను ఆహారంగా తినబోతున్నాయి.
నేనే దేవుణ్ణని ఐగుప్తు ప్రజలు తప్పకుండా తెలుసుకుంటారు. నిన్ను ఆశ్రయించాలని చూశారే, అలాంటి వారికి నువ్వు ఎలాంటి వ్యక్తివి అసలు? యెషయా గ్రంథం 36వ అధ్యాయం 6వ వచనములో ఐగుప్తు దేశం మీద నమ్మకం పెట్టుకోవద్దు, అది నలిగిన జమ్ము రెల్లు గడ్డి లాంటిది, దాని మీద ఎవడైనా ఆనుకుంటే అది చేతిలో గుచ్చుకుపోతుంది, ప్రక్కలో గుచ్చుకుపోద్ది, దాని అందు నమ్మకం ఉంచేవారు అలాగే నష్టపోతారు అని చెప్తున్నాడు. అంటే ఐగుప్తు దేశం మీద ఎవరైనా నమ్మకం పెట్టుకుంటే వాళ్ళకి ఎలా కలుగుతుంది అన్నాడు. మరి వాడు దేవుడైతే, ఫరో దేవుడైతే మరి ఏమవ్వాలి? నమ్మకం పెట్టుకునే వాళ్ళు నమ్మకం వమ్ము కాకూడదుగా, కార్యం చెయ్యాలి కదా, చేయగలిగిన వాడుగా ఉండాలి కదా. వాడే రెల్లుగడ్డలు అంటాడట. రెల్లుగడ్డి దేనికి పనికి వస్తుంది? అలాగున్న ఉపయోగం లేని వ్యక్తి అని చెప్పడానికి ఈ మాటను పోల్చాడు. ఒక దినాన్న బబులోను యొక్క భార్య నుండి తప్పించుకోవటానికి, కాపాడబడడానికి ఇశ్రాయేలు వారు ఐగుప్తు సహాయాన్ని కోరారు. ఆ సమయంలో వారికి ఎంత మాత్రం ఉపయోగం లేకుండా ఉన్నారు. అందుకే అంటున్నాడు రెల్లుగడ్డిలాగా చేసేశారు అని. అందుకే నా ప్రజలను ఇలాంటి పరిస్థితుల్లో వదిలేశారు గనక నేను ఖడ్గాన్ని రప్పిస్తానన్నాడు. ఖడ్గం అంటే బబులోను సామ్రాజ్యం, బబులోను సైన్యం నేను వాళ్ళ మీదకి పంపిస్తాను. వాళ్ళు ఏమవుతారంటే ఐగుప్తు దేశాన్ని శుభ్రం నాశనం చేసేస్తారు, ఎడారిలాగా చేసేస్తారు. అప్పుడు అసలైన దేవుణ్ణి నేనే అని వాళ్ళు తెలుసుకుంటారు. నైలు నది నాదే, నేనే దాన్ని చేశానని అన్నాడే. నిజమైన సృష్టికర్త ఎవరో అప్పుడు ఫరో తెలుసుకుంటాడు అంటున్నాడు. అంటే సృష్టికర్త తనే అని అనుకున్నాడు గనుక అతను పాడైపోయినప్పుడు, ఆ దేశం పాడైనప్పుడు ఆడికి అర్థమవుతుంది, నేను ఏమీ చేయలేని సామాన్యమైన వ్యక్తినే, అయితే సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడు అని ఫరో కూడా తెలుసుకునే టైము ఆసన్నమవుతుంది అని చెప్పారు. ఈ రోజున చాలా విశిష్టమైన విషయం ఏంటి అని అంటే సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకోగలగడమే, ఆయన నిజమైన దేవుడు అని గుర్తించగలగడమే.
చాలా మంది కండ్లు మూయబడిన వారై సత్యాన్ని తెలుసుకోలేని వారుగా బ్రతుకుతున్నారు. అందుకనే ఈ సత్యాన్ని గ్రహించలేనటువంటి ఈ ఫరోకు అతని సామ్రాజ్యానికి బబులోను సైన్యాలు వచ్చి దండెత్తి అరణ్య పాలు చేయబోతున్నాయి అని చెప్తున్నారు. ఇంకా చెప్తూ అంటారైనా, ఐగుప్తు దేశాన్ని మిగ్దోల్ నుంచి సివేనే వరకు, కూసు సరిహద్దుల వరకు పూర్తిగా పాడు చేసి ఎడారిగా చేసేస్తాను అని. మన భాషలో చెప్పాలంటే ఉత్తరం నుండి దక్షిణం వరకు, అంటే ఈ దేశం ప్రారంభం నుంచి ఆ దశ వరకు, మన భాషలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి అంటాం. అలాగున ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నేను ఆ దేశాన్ని పాడు చేసేస్తాను. 40 సంవత్సరాలు నిర్జనమైనటువంటి ప్రాంతంగా మారిపోద్ది. అంటే జనాలు సంచరించలేనటువంటి ప్రాంతంగా మారిపోద్ది. ఎందుకు దేవుడికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడం? ఎందుకు వ్యతిరేకంగా దేవునితో పెట్టుకోవడం? మొన్న ఒక పాస్టర్ గారు ఒక వీడియో అప్లోడ్ చేశారు, అది తెగ వైరల్ చేసేస్తున్నారు. ఎవరో తిట్టారంట, ఒరే పాస్టరు అని. అంతే, కొంతకాలం అయిన తర్వాత అతనికి చాలా ప్రమాదం అయిందట. అంటే ఆ పాస్టర్ గారిని తిట్టినందుకు అలా అయిందని అని చెప్పాడు. అది వాస్తవమే అయితే పాస్టర్ గారిని తిట్టినందుకే అంతగా దేవుడు కోపగించుకుంటే, మరి దేవుని మీదే తిరుగుబాటు చేస్తే మరి దేవునికి ఎంత కోపం వస్తుంది? దేవుని సేవకుడు ఒక శక్తివంతమైన వ్యక్తి. ఎందుకనంటే దైవ శక్తిని పొందుకొని ఈ లోకంలో క్రీస్తును ప్రకటిస్తూ దైవికమైన మార్గాన్ని బోధిస్తున్నటువంటి ఒక గొప్ప ప్రబోధకుడు, క్రీస్తు మార్గంలో అనేక మందిని నడిపిస్తున్న వ్యక్తి. ఆయన పట్లే దేవుడు అంత శ్రద్ధ చూపించి ఉంటే మరి దేవుణ్ణే అంటే మరి దేవుడికి ఎంత కోపం వస్తుంది? నేనే దేవుణ్ణి అంటే ఇంకెంత కోపం వస్తుంది ఆయనకి? ఏ వ్యక్తినైనా ఈమె నా భార్య అన్నాడు అనుకోండి, పరాయుడు వచ్చి అసలైన భర్తకి ఎంత కోపం వస్తుంది? నువ్వెవడరా మధ్యలో, నా భార్యను పట్టుకుని నీ భార్య అంటున్నావు, బుర్ర ఏం పని చేస్తలేదా? అసలు నీ భార్య, నీకు పెళ్ళయిందా? నీ భార్య ఎవరు అసలు? నేను ఈమె నా భార్య, కావాలంటే ఫోటో చూసుకో, మా పెళ్లి రోజు ఫోటోలు చూడు, మా జీవితంలో కలిసిన ఈ ఫోటోలు చూడు, మేము తిరిగిన ఈ ఫోటోలు చూడు, మేము కన్నా ఈ పిల్లల్ని చూడు, ఎవర్రా ఇప్పుడు వచ్చి నువ్వు నా భార్య నా భార్య అంటున్నావు అని అండవు. ఆహా ఓకే బెదరు, నీకు భార్యనా, అయితే మన ఇద్దరం ఈ వ్యక్తికి భర్తలం అన్నమాట అనగలడా ఎవడైనా? అంటాడా? ఏ మనుషుడు అనలేడు. కేవలం ఒక మనిషిని సరదాగన్నా అది పెద్ద సీరియస్ అయిపోతుంది. అలాంటిది సృష్టికర్త అయిన దేవుణ్ణి నేను సృష్టికర్త దేవుణ్ణి అని ఇంకొకడు ఒక మట్టి మనుషుడు అంటే ఆ జీవమే పోసింది వాళ్ళు అయితే ఆ మనుషుడు ఇలాంటి మాట మాట్లాడితే మరి దేవునికి కోపం రాదా? ఆయనకు వచ్చిన కోపానికి కారణమే ఈ బబులోను సైన్యాలను వాళ్ళ మీదకి విడిచిపెట్టడం, అరణ్యంలో వారు లేకుండా అయిపోతారని చెప్పడం, సృష్టికర్త మీదే తిరుగుబాటు చేసి తనే సృష్టికర్తనని చెప్పిన కారణాన్ని బట్టి 40 సంవత్సరాలు నిర్జనంగా ఆ దేశాన్ని ఆయన ఉంచబోతున్నాడు. అందుకనే అది అల్పమైనదిగా ఉండబోతుంది, మరీ బలహీనమైపోబోతుంది అని చెప్తున్నాడు. అందుకే దేవుని మీద ఎప్పుడు ఎటువంటి తిరుగుబాటు స్వభావాన్ని కలిగి ఉండకూడదు. నెబుకద్నెజరు దాదాపుగా 15 సంవత్సరాలు తూరుని ముట్టడి వేసేశాడు. నగరంలో ముఖ్య భాగాన్ని అంటే సముద్రంలో ఉన్న ద్వీపంపై కట్టబడిన నగర భాగాన్ని అతను పట్టుకోలేకపోయాడు. ఇది గడిచిన దినాల్లో మనం ధ్యానం చేసిన విషయం. మరలా దేవుడు ఈ తూరు గురించి మాట్లాడుతున్నాడు. మనం అందుకనే దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ప్రభు ఎప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నారు అనేది మనం బహుశ్రద్ధగా ఆలోచన చేయాలి. ఇప్పటి వరకు ఆయన ఫరో రాజు గురించి, అనగా ఐగుప్తు పరిపాలన చేస్తున్న రాజు గురించి చెప్తున్నాడు. ఇప్పుడు అతనికి చెప్పవలసిన విషయాలు చెప్పిన తర్వాత తూరు పట్టణం గురించి, దాన్ని పరిపాలన చేస్తున్న రాజు గురించి మాట్లాడుతున్నారు. ఎందుకు ఇంతమంది గురించి మాట్లాడవలసి వచ్చింది అనంటే, దేవుడు తన ప్రజల పట్ల కలిగి ఉన్నటువంటి బహుశ్రద్ధను కనపరచుట కొరకనే ఈ విషయాలన్నీ కూడా ఆయన ప్రస్తావన తెస్తూ ఉన్నాడు.
అన్ని దేశాల మీద సర్వాధికారము దేవుడిదే. ఆ సర్వాధికారి అయిన దేవుడే ఇదిగో నీ మీదకు ఫలానా దేశాన్ని పంపిస్తున్నాను, ఫలానా సైన్యాలు ఫలానా దేశం మీదకి వెళ్ళిపోతున్నాయి అని అంటే కారణం దేవుడు సర్వ సైన్యాల మీద సైన్యములకు అధిపతి అయి ఉన్నాడు. అందుకే ఆయన పేరు సైన్యములకు అధిపతి. ఆయన సైన్యాలు సైన్యాలు సైన్యాలను కలిగి ఉన్నాడు. అందుకనే ఆయన ఈ ఐగుప్తు దేశం మీదకి సైన్యాన్ని పంపించాడు, బబులోను సైన్యాన్ని. మరి మనం తెలుసుకోవాల్సింది ఏంటి? తూరు పట్టణం మీదకి బబులోను రాజైన నెబుకద్నెజరు తన సైన్యాన్ని పంపిస్తూ ఉన్నాడు. ఇక్కడ రాజులు పంపించడం కాదు, దేవుడే సైన్యాలను పంపిస్తున్నాడు సరికాని వారిని సరిచేయటానికి. అసలు తూరు పట్టణం మీదకి ఎందుకు అలా చేయాల్సి వచ్చిందంటే, ఈ ఐగుప్తు రాజు ఈ తూరు పట్టణాన్ని బహుగా బాధ పెట్టి కష్టపెట్టాడు. దేవుని ప్రజలను కూడా బాధ పెట్టేశాడు. అందుకనే దేవుడు చెప్తున్నాడు, నెబుకద్నెజరుకు నేను ఐగుప్తు దేశాన్ని అప్పగించబోతున్నాను అని. దానికున్న ఆస్తి, దానికున్న సొమ్ము దోచుకుని కొల్లపెట్టబోతున్నారు అని దేవుని వాక్యము ఇలా సెలవిస్తా ఉంది సామెతల్లో. రాజు హృదయము దేవుని చేతిలో ఉంది, అది నీటి కాలువలాగా తన చిత్త వృత్తి చొప్పున ఆయన త్రిప్పును. అంటే దేవుడు ఎటువైపు తిరగాలి అని అంటే అలాగున తిరిగిపోవడమే తప్ప ఎలాగ పడితే అలాగా వంకర టింకర తిరిగి ఉండటానికి సైన్యానికి అవకాశం లేదు. దేవుడే తిప్పుతాడు. చివరికి అంటాడు, ఇశ్రాయేలీలు అణిచివేయబడ్డారు, బాధపట్టబడ్డారు, అయితే వారిని మరలా తిరిగి పుంజుకునేలాగా నేను చేయబోతున్నాను, వారికి ధైర్యాన్ని కలుగ చేయబోతున్నాను, నేను సర్వశక్తులైన దేవుడినని తెలుసుకునేటట్లు మరలా వారు చిగురు పెట్టబోతున్నారు అని. అంటే దేవుని పిల్లలు అణపవేయబడినారని అణిచివేయబడడం కాదు, కానీ వారు మరలా పుంజుకోబోతున్నారు. ఈరోజు వాక్యాన్ని వింటున్న బిడ్డలారా, మీ జీవితం అణగారిపోయి శత్రువుల చేతిలో మగ్గిపోయి చిక్కడిపోయి వేదనతో ఉందా? మరలా దేవుడు నిన్ను పుంజుకునేలా చేస్తాడు. కృంగిపోయి నిరాశలో, నిస్పృహలో, వేదనలో, బాధల్లో, అప్పుల్లో, ఇబ్బందుల్లో చాలా ఇబ్బందిగా పడిపోతున్నావేమో. అయితే దేవుడు నిన్ను అలాంటి పరిస్థితుల్లో నుంచి నిన్ను పైకి లేవనెత్తబోతున్నాడు. నేను ఇలా ఆలోచన చేస్తున్నాను. కొన్ని పరిస్థితులు చాలా కఠినంగా వెళ్ళవలసి వస్తుంది. బయటికి చెప్పుకోలేకుండా వెళ్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకు ప్రభువా ఇలాగున అవుతున్నాయి అని అంటే, ప్రవక్తలను ప్రభు గుర్తు చేస్తున్నాడు. వాళ్ళ జీవితంలో ఎలాగో అలాగున ఎందుకు జరిగింది అని అంటే ఇతరులకు మాదిరిగా ఉండటానికేనని. కనుక సేవకుల్ని మాదిరిగా పెడుతున్నాడు, నిన్ను మాదిరిగా పెడుతున్నాడు. ఇతరులకు దీవెనకరంగా ప్రయోజనకరంగా ఆయన మార్చబోతున్నాడు. కనుక మరలా నువ్వు చిగురించి నూతనమైన ప్రభావాన్ని పొందుకోబోతున్నావు. అట్టి కృప నీకు అత్యధికంగా ప్రభు దయచేయునుగాక. ఆమేన్.